పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇది పప్పు, ఇది ఈ పాయసము, ఇంకా బగారా రైస్ అయితే రెడీ అయిపోతుంది చూడండి. Welcome back to our channel Ganga Village Vlogs. Hi hello, అందరు ఎట్లున్నారు? మీరందరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మాకైతే మా ఊర్లో సీతారాముల వారి కళ్యాణం అయితే వైభవంగా జరిగిందండి. ఇంకా అందరూ తలా ఒక చేసిర్రు. ఏంటంటే కొన్ని మనీ కొంత కొంత కలెక్ట్ చేసుకొని అయితే ఎవరికి చేతనైతే వాళ్ళ వేసుకొని రాముల వారి కళ్యాణం అయితే సూపర్గా చేసినాము. చాలా చాలా వైభవంగా జరిగింది. మేము అన్నదానం కూడా చేసినాము. ఇక్కడ చూడండి, పులిహోర కోసం అయితే చింతపులుసు రెడీ చేస్తున్నారు. ఇప్పుడైతే వంటలు రెడీ అవుతున్నాయి. ఇంకా కళ్యాణం అయితే స్టార్ట్ కాకముందు తీసిన వీడియో ఇది. ఇక చూడండి, ఈ తాత ఇగో వీళ్ళందరూ అయితే తలొక పని అయితే చేస్తున్నారు ఊర్లో వాళ్ళందరూ. చూడండి, ఇప్పుడైతే సాంబార్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా రైస్ ఇంకా రెడీ కాలేదు, ఇంకా చేస్తారేమో చూడండి. ఇప్పుడు తర్వాత రెడీ అయిన తర్వాత తీసిన వీడియో. కళ్యాణం అయిపోగానే వడపప్పు పానకం అయితే పోసిర్రు చూడండి. చాలా చాలా మంది ఊర్లో చాలామంది అయితే పాల్గొన్నారు. కళ్యాణం అనంతరము ఇక అందరికైతే అన్నదానం అయితే చేసిర్రు చూడండి. మా ఊరిలో అందరిగా వడ్డిస్తూ ఉన్నారు. ఇక మేమైతే బఫ్ సిస్టంలోనైతే తినేసినాము. ఇంకా ఫస్ట్ పాయసము, పులిహోర, బగారా రైస్, ఆలుగడ్డ కర్రీ, పప్పు, ఇంకా పులిహోర, ఇంకా చారు, మజ్జిగ ఇవన్నీ అయితే ఉన్నాయి వంటలు. మేమైతే వివాహ స్వామివారి కళ్యాణం అయిపోగానే ఇక అందరం అయితే తినేసినాము. వంటలు అయితే చాలా చాలా టేస్టీగానైతే ఉన్నాయి చూడండి. ఇక అన్నం తిన్న తర్వాత మజ్జిగ తాగుతుంది మా చిట్టి తల్లి. Okay friends, bye.